శ్రీరామ పాదక్షేత్రం రాముని గుండాల కొండపై స్వయంభుగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని గురువారం సాయంత్రం కేంద్ర మంత్రిత్వ శాఖ ఉన్నతాధికారులు దర్శించుకున్నారు. కేంద్ర మంత్రిత్వ శాఖ ఉన్నతాధికారులు గురువారం ఎన్టీపీసీకి వచ్చిన సందర్భంగా రామగుండం అను పేరు రావడానికి గల కారణం, చారిత్రాత్మక నేపథ్యం ఉన్న తరుణంగా ఇక్కడికి వచ్చిన కేంద్ర మంత్రిత్వ శాఖ అత్యున్నత అధికారులు శరత్ సింగ్ నేగి దంపతులు, ex D G Forest and Chairman E S C Thermal and Coal Mining Lalit Kapoor, ex advisor member Mahipal Singh, Chief Engineer K Tarun, Director Scientist, Ministry of Environment, Forest and Climate Change Government Yugender Rao, N T P C ఉన్నతాధికారి తదితరులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. వీరికి ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి మేడి తిరుపతి అన్నింటిని వివరించి చూపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామగుండం అని పేరు రావడానికి గల కారణం, పలు సంస్థలకు ఈ పేరు వెనకాల గల చరిత్ర గల కారణం గురించి గూగుల్ ద్వారా అన్వేషించి శ్రీ సీతారామ లక్ష్మణులు సేదదీరిన ఈ ప్రదేశం ఎంతో ప్రశస్తమైందని సందర్శించుటకు రావడం జరిగిందని తెలిపారు. శ్రీరాముడు అరణ్యవాసంలో ఇక్కడ గడిపిన ఆనవాళ్లు, చారిత్రాత్మక నేపథ్యం కలిగిన రాముని పాదాలు, రాముని గుండాలు, సీతమ్మ స్నానం ఆచరించిన బావి, వాటిని సందర్శించడం మాకెంతో గొప్ప అనుభూతి ఇచ్చిందని తెలిపారు.